హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒక ఎక్సైటింగ్ న్యూస్ అయితే చెప్పబోతున్నాను. ఆ మధ్య పొలిటికల్ బ్యాక్డ్రాప్లో నడిచే ఓ సినిమాలో హీరో ఓ డైలాగ్ చెప్తాడు,
సముద్రం ఎందుకు తేలేము? ఇంత చిన్న హైదరాబాద్కి సముద్రం తేలేవా?
మీరు నాకు ఓటేస్తే హైదరాబాదుకు సముద్రాన్ని తీసుకొస్తాను అని. ఓటర్లకు ప్రామిస్ చేసి ఎన్నికల్లో గెలుస్తాడు. ఇది విన్న ప్రేక్షకులు అబ్బో మరీ ఓవర్గా లేదు అని నవ్వుకున్నారు. కానీ ఇప్పుడు అదే నిజం కాబోతుంది. హైదరాబాద్లో ఇప్పుడు బీచ్ అనుభవం కూడా రాబోతుంది. అవును, మీరు విన్నది నిజమే. తెలంగాణ ప్రభుత్వం కోత్వాల్గూడలో 225 కోట్ల బడ్జెట్తో ఒక అద్భుతమైన ఆర్టిఫిషియల్ బీచ్ నిర్మాణానికి ఆమోదం తెలిపింది. ఇది హైదరాబాద్ని గ్లోబల్ టూరిజం మ్యాప్లో ఒక సరికొత్త గమ్యంగా నిలిపే ప్రాజెక్ట్. సో ఫ్రెండ్స్, ఈ బీచ్ గురించి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా? మరెందుకు లేటు, let's dive in. ఈ Artificial beach Hyderabad శివారుల్లోని కోత్వాల్గూడలో సుమారు 35 ఎకరాల విస్తీర్ణంలో నిర్మించనున్నారు. అయితే ఈ ప్రాజెక్ట్ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్లో రూపుదిద్దుకోనుంది. దీని నిర్మాణం ఈ ఏడాది డిసెంబర్లో ప్రారంభమవుతుందని సమాచారం. బీచ్ అన్నారు కదా అని ఇక్కడ కేవలం ఇసుక, నీరు మాత్రమే కాదు. ఈ బీచ్ ఎలా ఉంటుంది అంటే వీకెండ్లో ఒక కంప్లీట్ ఎంటర్టైన్మెంట్ డెస్టినేషన్గా ఉండబోతుంది. ఈ బీచ్లో ఏమేమి ఉంటాయో తెలుసా? ఆర్టిఫిషియల్ సముద్రం అంటే కనుచూపు మేరల్లో కాకపోయినా సముద్రం బ్యాక్ వాటర్ పౌండ్లా ఉండొచ్చు. అయితే దాని చుట్టూ అచ్చంగా బీచ్ లాంటి అనుభూతి ఇచ్చే అద్భుతమైన సెటప్ ఉంటుంది. అంతేకాదు, floating villas, star category hotels, wave pools, food courts, theatres, decorative fountains ఇలాంటివన్నీ ఇక్కడ ఉండబోతున్నాయి. అంతేనా అంటారా? కాదు కాదు కాదు. అడ్వెంచర్ లవర్స్ కోసం బంగీ జంప్, సైలింగ్, స్కేటింగ్ ఇంకా వింటర్ స్పోర్ట్స్ కూడా ఉంటాయంట. ఇక ఫ్యామిలీస్ కోసం పార్కులు, cycling tracks, play grounds, jogging zones, అబ్బో ఇది ఒక కంప్లీట్ ఎంటర్టైన్మెంట్ హబ్ అన్నమాట. అయితే ఈ ప్రాజెక్ట్ కోసం కోత్వాల్గూడను ఎంచుకోవడానికి కారణం కూడా లేకపోలేదు. ఇది ఔటర్ రింగ్ రోడ్డుకు దగ్గరగా ఉండటం, దీనివల్ల సిటీ నుంచి ఈజీ కనెక్టివిటీ ప్లస్ భవిష్యత్తులో ఎక్స్పాండ్ చేయడానికి కూడా చాలా స్కోప్ కూడా ఉంది. ఇకపోతే దీన్ని నిర్మించే సమయంలో పర్యావరణ సంరక్షణ చర్యలకు కూడా ప్రాధాన్యత ఇస్తున్నట్లు తెలుస్తుంది. అంటే ఇది ఒక ఎకో ఫ్రెండ్లీ ప్రాజెక్ట్ కూడా. ఇటీవల Telangana state tourism development corporation chairman Patel Ramesh Reddy మాటలను బట్టి ఈ ప్రాజెక్టుకు డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇప్పటికే సిద్ధమైంది. ఇంటర్నేషనల్ ఇన్వెస్టర్స్ కూడా 225 కోట్లకు మించి ఇన్వెస్ట్ చేయడానికి ఆసక్తి చూపిస్తున్నట్లు సమాచారం. అందుకే ఇది హైదరాబాద్ గ్లోబల్ టూరిజం హబ్గా మార్చే ఫ్లాగ్షిప్ ప్రాజెక్ట్ అని అనాలి.
అందుకే తెలంగాణ వాసులు ఇకపై బీచ్లో ఎంజాయ్ చేయడానికి ఆంధ్రప్రదేశ్, గోవా, తమిళనాడులు వెళ్లాల్సిన అవసరం లేదు. మన హైదరాబాద్లోనే బీచ్ ఎక్స్పీరియన్స్ దొరకబోతుంది. సో ఫ్రెండ్స్, ఈ ఆర్టిఫిషియల్ బీచ్ ఎలా ఉంటుంది అనుకుంటున్నారో కామెంట్లో షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.